నాడు దుష్టులను శిక్షించేందుకు, ధర్మాన్ని రక్షించేందుకు శ్రీ మహావిష్ణు చేతిలో సుదర్శన చక్రం అనే శక్తివంతమైన ఆయుధం ఉంది. నేడు భారతదేశాన్ని రక్షించేందుకు, పాకిస్తాన్ డ్రోన్లను, క్షిపణులను నేలకూర్చేందుకు మన చేతిలో ఎస్ ఫోర్ హండ్రెడ్ సుదర్శన చక్రం అనే క్షిపణి రక్షణ వ్యవస్థ ఉంది. కానీ ఈ రక్షణ వ్యవస్థను భారత్కి తీసుకువచ్చింది ఎవరో తెలుసా? అణువణువున దేశభక్తిని నింపుకున్న ఆ నాయకుడు ఎవరో తెలుసా? అతనే మన మాజీ దివంగత రక్షణ మంత్రి మనోహర్ పారికర్ గారు. భారత్ని రక్షణ వ్యవస్థలో శక్తివంతమైన దేశంగా నిలపాలని, శత్రుమూకల దాడులను సమర్థవంతంగా తిప్పికొట్టాలని తలచి నాడే రష్యాతో ఒప్పందం కుదుర్చుకొని ఎస్ ఫోర్ హండ్రెడ్ క్షిపణులను భారత్కి తీసుకువచ్చారు. రక్షణ మంత్రిగా ఉన్నంతకాలం వ్యూహాత్మక అడుగులు వేసి, భవిష్యత్ను అంచనా వేసి ఈ క్షిపణుల కొనుగోలుకు ముందడుగు వేశారు. ఆయన దార్శనిక ఆలోచనను ప్రశంసించిన ప్రధాని మోదీ గారు రెండు వేల పద్దెనిమిదిలో రష్యాతో ఐదు బిలియన్ డాలర్ల ఒప్పందం చేసుకున్నారు. భారత్కి ఎస్ ఫోర్ హండ్రెడ్ క్షిపణులను తీసుకొచ్చి సుదర్శన చక్రంగా నామకరణం చేశారు. కానీ కాంగ్రెస్ ఈ అంశంపై కూడా రాజకీయం చేసింది. ఈ ఒప్పందంలో అవినీతి జరిగిందంటూ మోదీ ప్రభుత్వంపై అభాండాలు మోపింది. అవన్నీ నిరాధారమైన ఆరోపణలే అని కాలమే సమాధానం చెప్పింది. మోదీ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా దేశ ప్రయోజనం కోసమే అని తాజా ఘటనలతో స్పష్టమైంది. పాకిస్తాన్ డ్రోన్లతో, క్షిపణులతో భారత్పై దాడులు చేయాలని ఎన్ని కుట్రలు పన్నినా మనోహర్ పారికర్ గారు తీసుకొచ్చిన ఎస్ ఫోర్ హండ్రెడ్ క్షిపణి సమర్థవంతంగా తిప్పికొట్టింది. అత్యాధునిక టెక్నాలజీతో భారత్కి రక్షణగా నిలిచింది. ఈ రోజు ఆయన మన వెంట లేకున్నా ఆయన దార్శనిక ఆలోచనతో దేశం సురక్షితంగా ఉంది. అందుకే భారత్కి సుదర్శన చక్రాన్ని అందించిన ఈ దేశభక్తుల్ని మరోసారి స్మరించుకుందాం. దేశం కోసం పనిచేసే త్యాగధనులందరికీ అండగా నిలబడదాం. జై భారత్.